జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్.
జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమరావు అంబేద్కర్ కి. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. జై మాలా, జోహార్ మాల మృత వీరులకు. కొనసాగిస్తాం కండవదాసు వారసత్వాన్ని, కొనసాగిస్తాం భాగ్యరెడ్డి వర్మ ఆలోచన విధానాన్ని. జై మాలా. సవరించాలి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని. మాలలకు అదనంగా ఇంకా 2% రిజర్వేషన్ కేటాయింపులోపు మాలలకు 2 రోస్టర్ పాయింట్లు కేటాయించాలి, కేటాయించాలి. పోరాడదాం కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా. జై మాలా.
అదనపు రెండు రోస్టర్ పాయింట్లను వెంటనే.
తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాకు రావడం జరిగింది. ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా మాలల ఐక్యవేదిక మమ్మల్ని ఇంత ఆహ్వానించి మాల సామాజిక వర్గానికి 6 నెలలుగా రిజర్వేషన్ లేకుండా చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని విస్మరించి మాల సామాజిక వర్గానికి రిజర్వేషన్ లేకుండా చేసి గొంతు కోసింది ఎవరంటే ముఖ్యమంత్రి Revanth Reddy. Supreme court guidelines ఏం చెప్పిందంటే తెలంగాణలో ఉన్న దళితుల యొక్క జనాభా లెక్కలు తీయమన్నది. ఈ 78 సంవత్సరాలలో 59 కులాల్లో ఎవరు అభివృద్ధి చెందారు విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాలలో లెక్కలు తీసి ఎంపారికల్ డాటా తీసుకొని మీరు మీ యొక్క రాష్ట్రంలోని డిమాండ్ను బట్టి ఏ సామాజిక వర్గానికి అన్యాయం చేయకుండా చేయాలని చెప్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన యొక్క వ్యక్తిగత లాభాపేక్ష, ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మాల సామాజిక వర్గానికి సంబంధించిన 26 కులాలని రిజర్వేషన్ లేకుండా చేసినటువంటి చరిత్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది. మరి ఈ 6 నెలల్లో ముఖ్యంగా ఉద్యోగ నోటిఫికేషన్లు చూస్తే Satavahana university assistant professor, contract ప్రొఫెసర్ల నుంచి మొన్న జరిగినటువంటి ఆర్టీసీ ఉద్యోగాలకు సంబంధించిన విషయం వరకు కూడా 1000 పోస్టులు ఉంటే మాల సామాజిక వర్గానికి 28 పోస్టులు వస్తా ఉన్నాయి. గ్రూప్ 1లో ఉన్న సంచార కులాలకు 31 వస్తే గ్రూప్ 2లో ఉన్నటువంటి కులాలకి 89 వచ్చాయి. అంటే మాల సామాజిక వర్గానికి తన జనాభా ప్రకారం తను అనుకున్న రిజర్వేషన్ ప్రకారం రాకుండా పోవడానికి కారణం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్గీకరణ చేస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం నుంచి రిజర్వేషన్ పొందుతూ వారసత్వంగా పనిచేస్తున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, గడ్డం వివేక్ వెంకటస్వామి, స్పీకర్ గా పనిచేస్తున్నటువంటి ప్రసాద్ కుమార్, మాలమహానాడు జాతీయ అధ్యక్షుడు, ఈ జిల్లా ఇన్ఛార్జి అద్దంకి దయాకర్ గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మీరు మాల సామాజిక వర్గానికి ప్రతినిధులుగా ఉండి మీకు రిజర్వేషన్ లేకుండా రేవంత్ రెడ్డి చేస్తున్నప్పుడు నువ్వు కండ్లు మూసుకొని కబోదుల్లాగా మీరు ఉండడం వల్ల ఈ 6 నెలల్లో విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో, ఉపాధి రంగంలో మాల సామాజిక వర్గం తమ యొక్క హక్కులని, అవకాశాలను కోల్పోయిందనే విషయాన్ని ఈ యొక్క రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఓ ఉద్యోగస్తులారా, ఓ విద్యార్థులారా, ఓ మాల ప్రజలారా, మీకు రిజర్వేషన్ లేకుండా చేసి 22 లోపు ఒక్క ఉద్యోగమైనా ఈరోజు ప్రభుత్వ రంగంలో, విద్యారంగంలో మనకు అవకాశాలు లేకుండా పోయాయి. మనము ఓసీల కన్నా, బీసీల కన్నా, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకన్నా అత్యంత అభివృద్ధి చెందిన కులంగా మనకు మరి ఆ విధంగా మనకు అంటరానితనం లేదా? మనకు భూములు ఏమన్నా ఉన్నాయా? మరి ఇంత కులాల కన్నా మనం ఎక్కువ ఉద్యోగాలు పొందినామా? ఈ ప్రభుత్వం షమీమ్ అఖ్తర్ రిపోర్టు బయటకు పెట్టలేదు. దీన్ని కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మాల సామాజిక వర్గాన్ని రాజకీయంగా బొందబెట్టడానికి రేవంత్ రెడ్డి చేసిన కుట్రను మనం మన మాల సమాజానికి తెలియజెప్పాలని చెప్పేసి అని మేము జిల్లాలకు రావడం జరిగింది. మరి ఈ జిల్లాలో ఉన్న మీరందరూ కూడా నిమ్మకు నీరెత్తనట్టు, ఎవరు ప్రాన్స్ అధ్యక్షుడు కదా పిడేలు వాయించుకుంటూ కూసున్నట్టు మీరు ఉద్యమించకపోతే ఈ 2 సంవత్సరాల లోపు మాల సామాజిక వర్గం సత్తాను ప్రదర్శించకపోతే మనకు రేపు భవిష్యత్తులో విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశం ఉండదని చెప్పేసి అని మేము తెలియజెప్పదలుచుకున్నాం.
అందుకే ఆయన కాంగ్రెస్లో ఉన్న, టీఆర్ఎస్లో ఉన్న, బీజేపీలో ఉన్న, ఏ పార్టీలో ఉన్న మాలోలైనా రేపు క్షేత్రస్థాయిలో ప్రజా ఉద్యమానికి రావాల్సినటువంటి అవసరం ఉంది. హక్కులకై పోరాడండి, భిక్షమెత్తుకండి అని చెప్పిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనతో మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు బీసీలకు మనం పూలేను పరిచయం చేసినాం. ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం, ప్రతి విప్లవ ఉద్యమం ఉన్నాం, సామాజిక ఉద్యమంలో మాలోడు లేని ఈ ఉద్యమం ఏది లేదు. ఈ తెలుగు నేల మీద మాలల ప్రాణతర్పణం ఉంది, రక్త తర్పణం ఉంది. అటువంటి సామాజిక వర్గానికి రిజర్వేషన్ లేకుండా చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నువ్వు ఏ పార్టీలో నిన్ను ఓడగొడతాం మాల సామాజిక వర్గం. నువ్వు మాల సామాజిక వర్గం గొంతు కోసావు, మా పిల్లల తినే బుక్కను ఎత్తగొట్టినవు, మట్టి కొట్టావు మా కండ్లలో అని చెప్పేసి అని మొత్తం యావత్ తెలంగాణలో ఉన్న మాలలంతా ఏకం కావాలి. డిసెంబర్ 1న 10 లక్షల మందితో వరదలాగా వచ్చి ఏ విధంగానైతే హైదరాబాదుని మనం దిగ్బంధం చేశామో ఆ యొక్క దిగ్బంధంలో మా సిరిసిల్ల జిల్లా దాదాపు వందల వెహికల్లతోటి ఇక్కడి నుంచి వచ్చి ఆ యొక్క బహిరంగ సభను విజయవంతం చేసినటువంటి చరిత్ర. తర్వాత ఏమైందంటే మన యొక్క వివేకుకు మంత్రి పదవి వచ్చింది, మాలలకు రిజర్వేషన్ పోయింది. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ముఖ్యంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను తూచా తప్పకుండా పాటించి ఉండి ఉంటే మాల సామాజిక వర్గానికి 7% రిజర్వేషన్ వచ్చేది. అంతేకాకుండా రోస్టర్ పాయింట్లలో 20 లోపు మాకు 2 రోస్టర్లు వచ్చేటి. మా డిమాండ్ ఒకటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న డీజీపీ గారు పిలిస్తే పోయాం, చీఫ్ సెక్రటరీ గారు పిలిస్తే పోయాం, వాళ్ళ వేం నరేందర్ రెడ్డి గారికి ఇచ్చాం, పిసిసి అధ్యక్షుడికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. వాళ్ళందరూ కూడా బాధపడతా ఉన్నారు, మీకు రిజర్వేషన్ లేకుండా చేసింది ముఖ్యమంత్రి గారు అనే విషయాన్ని వాళ్ళకు కూడా తెలిసింది. ఆయన మాతో చర్చించలే, న్యాయ నిపుణులతో చర్చించలే, మేధావులతో మాట్లాడలే. ముఖ్యంగా మా సామాజిక వర్గానికి సంబంధించిన మేధావులు లాంటి వాళ్ళు గంటా చక్రపాణి, మల్లెపల్లి లక్ష్మయ్యలు, వీళ్ళు కూడా జనరల్ నాయకులుగా మేధావులుగా చలామణవుతున్నారు. మీ మాల సామాజిక వర్గం జీవితాల్లో చీకటయింది. మీకు రిజర్వేషన్ లేకుండా పోయి 3 బజార్ల కాడ ఈరోజు అడుక్కున్న పరిస్థితి తెచ్చాడు ఈరోజు రేవంత్ రెడ్డి. తన మీద మీరు మా ఆర్టికల్స్ రాయాలి, తన మీద మాట్లాడాలి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మాల సామాజిక వర్గం నుంచి ఉన్న ప్రతినిధులారా, మీకు టైం ఇస్తా ఉన్నాం. మీ యొక్క నెక్స్ట్ ఎలక్షన్ లోపు మేము ఇంకొక 1 ఇయర్లో మళ్ళీ హైదరాబాద్లో పెద్ద ఎత్తున సభ నిర్వహిస్తాం. ఈ 1 ఇయర్ లోపు మీరు ముఖ్యమంత్రి దగ్గర కూర్చుంటారా, మీ యొక్క మల్లికార్జున్ ఖర్గే దగ్గర కూర్చుంటారా, సోనియా గాంధీ దగ్గర కూర్చుంటారా? మీరు కూర్చొని మన మాట మనకు వచ్చేంత వరకు మీ పోరాటం లేకపోతే మిమ్మల్ని క్షేత్రస్థాయిలో కూడా ఎక్కడికైనా అక్కడ అడ్డుకుంటామని చెప్పేసి అని మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మా మాల సామాజిక వర్గం ఎవరైతే ఏందో చేస్తురు కదా అని చెప్పి మనల్ని అందరూ ఇళ్ళల్లో ఉంటారు. మీకు అన్యాయం జరుగుతూ ఉంది. అన్ని కులాలు ఈరోజు ఏకమైతా ఉన్నాయి. ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడంలో రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ అయ్యాడు. మాల ఎస్సీల వర్గీకరణ చేసి ఫెయిల్యూర్ అయ్యాడు. ఈ 20 ఏళ్లలో తన యొక్క హామీను నెరవేర్చకుండా అన్ని రంగాలలో ఫెయిల్ అయిన ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఈయన రేవంత్ రెడ్డి. ఈయన తెలంగాణ ఉద్యమం లేదు, తెలంగాణ ఉద్యమంలో లేడు.
ఆయన మొత్తం ఈ యొక్క కులాల పైన అవగాహన లేదు, తెలంగాణ ప్రజలపైన అవగాహన లేదు. అన్ని హామీలు అట్టర్ ఫెయిల్యూర్ అయినటువంటి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా మనం పనిచేయాలి. మనం బీసీలతో, ఓసీలతో, అన్ని సామాజిక వర్గాలకు మన అన్యాయాన్ని, మనకు జరుగుతున్న నష్టాన్ని కూడా తెలియజేయాలని చెప్పేసి అని గుర్తు చేస్తూ, మరోసారి ఈ జిల్లాకు వచ్చేంత వరకు వచ్చేటప్పుడు వందలాది వేలాది మంది కూడా మీరు ఇక్కడ హాజరు కావాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తూ, ఈ జిల్లాను మేము వస్తున్నామని చెప్పంగానే మా వాళ్ళందరికీ విషయాన్ని తెలియజేసి మా బిడ్డలు హైదరాబాద్ నుంచి వస్తూ ఉన్నారు అని మమ్మల్ని ఇంత సాదరంగా స్వాగతించినటువంటి ముఖ్యంగా మా మాల సంఘాల ఐక్యవేదికకు, media, print media, electronic media మిత్రులందరికీ కూడా మాకు మా యొక్క బాధను, మాకు జరుగుతున్న నష్టాన్ని, మేము కోల్పోయిన అవకాశాలని దయచేసి మీ మీడియా ద్వారా సమాజానికి, ప్రపంచానికి తెలియజెప్పాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను. జై మాలా.
నా పేరు చెరుకు రామచందర్, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ గౌరవ చైర్మన్. ఈ రోజు ప్రతి జిల్లాలో మాల సామాజిక వర్గానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు, ఉద్యోగులకు, మాల సమాజానికి అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్రంలో మాలలకు రిజర్వేషన్ లేకుండా చేసినటువంటి సందర్భం ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ను తుంగలో తొక్కి మరి దానిని పరిగణలోకి తీసుకోకుండా మేధావులతోటి మరి న్యాయ నిపుణులతో మాట్లాడకుండా చర్చించకుండా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఇష్టానుసారంగా చేసినటువంటి ఎస్సీ వర్గీకరణ యొక్క తీరును మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మరి అన్ని వర్గాల కంటే, అన్ని ప్రజల కంటే మేము అభివృద్ధి చెందినట్టుగా మాకు రిజర్వేషన్ లేకుండా చేసినట్టు రేవంత్ రెడ్డి. మరి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం రేవంత్ రెడ్డిని, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలోకి వచ్చిందంటే అది మాలల యొక్క సత్తా, మాలలు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఈ రోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి రావడం జరిగింది. ఈ రోజు ఏదైతే బీజేపీ పార్టీకి ఓడిఎం అని చెప్పేసి చెప్పినటువంటి మందకృష్ణ మాదిగకు న్యాయం చేయడం జరిగింది. మరి మాలకు తీవ్ర అన్యాయం చేసిండు రేవంత్ రెడ్డి. కాబట్టి స్థానిక ఎలక్షన్లు కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడించాలని నా ప్రజానికానికి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి మాల సమాజానికి మరి రిజర్వేషన్ లేకుండా పోయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు, యువకులు, మహిళలు అందరూ కూడా బయటికి వచ్చి మన హక్కుల కోసం పోరాటం చేయాలి, మన రిజర్వేషన్ల కోసం పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రోజు మీరందరూ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి rajanna sircilla జిల్లాలో మరి అన్ని మండలాల్లో, గ్రామాల్లో మరి గ్రామ స్థాయి వరకు మన యొక్క జనాభా దగ్గరికి వెళ్ళి మనకు జరిగిన నష్టం మీద మీరు అక్కడ వాళ్ళకి చెప్పి మన హక్కులను సాధించుకునే దిశగా మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రోజు మరి కాంగ్రెస్ పార్టీ మనకు చేసినటువంటి అన్యాయం మీద మనం పోరాటం చేయాలి. అదేవిధంగా మనమంతా ఐకమత్యంగా అయ్యి రాబోయే రోజుల్లో మన యొక్క సత్తాను, మన యొక్క బలాన్ని నిరూపించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రజలారా, మీరందరూ కూడా మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలారా, మనకు జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించి మనకు రావాల్సిన వాటను మరి 20 లోపు 2 రోజుల పైన కేటాయించాలి. అదేవిధంగా 5 నుంచి 7% రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి నేను ప్రభుత్వం డిమాండ్ చేస్తూ జై భీమ్.
ఈరోజు సిరిసిల్ల పట్టణ కేంద్రంలో నిర్వహించిన మాల సంఘాల జేఏసీ, తెలంగాణ మాల సంఘాల జేఏసీ తరఫున మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాత మా మాల విద్యార్థుల యొక్క పరిస్థితి ఆగమ్య గోచరంగా తయారైంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఏప్రిల్ 14 నుంచి ఎప్పుడైతే ఎస్సీ వర్గీకరణ చట్టం అమల్లోకి వచ్చిందో అప్పటి నుంచి విద్యా ఉద్యోగ అవకాశాలలో మాల విద్యార్థులు నిరుద్యోగుల యొక్క అవకాశాలు మొత్తం జీరోకు సగానికి సగం పడిపోయినాయి. అంటే ఈ 5వ తరగతి అడ్మిషన్ల నుంచి పిహెచ్డి అడ్మిషన్ల వరకు కూడా ఎస్సీ వర్గీకరణ చట్టం వల్ల, ఈ రోస్టర్ పాయింట్ విధానాల వల్ల, ఈ 20 లోపు ఒక్క రోస్టర్ పాయింట్ కూడా మాల సామాజిక వర్గానికి లేకపోవడం వల్ల అడ్మిషన్లలో 5వ తరగతి నుంచి డిగ్రీ, పీజీ, పిహెచ్డి అడ్మిషన్లలో కూడా మాకు ఈరోజు అన్యాయం జరిగింది. మాకు ర్యాంకులు వచ్చినా కూడా ఈరోజు అడ్మిషన్లు రాని పరిస్థితి ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో, ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో. అలాగే ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా మొన్నటికి మొన్న ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్లో కూడా 60 పోస్టులు పడితే మా మాల సామాజిక వర్గానికి ఒక్క పోస్టు లేదు. దీని అంతటికి కారణం రోస్టర్ పాయింట్ వల్ల మా మాల సామాజిక వర్గ విద్యార్థులకు నిరుద్యోగులకు అన్యాయం జరగడం వల్ల ఈ 6 నెలల కాలంలో 60 ఏళ్ళ వెనుకబాటుతనానికి గురైన ఈ మాల సామాజిక వర్గ విద్యార్థులు నిరుద్యోగులారా, మీకు మళ్ళొకసారి గుర్తు చేస్తా ఉన్నా, మన హక్కుల గురించి మనం పోరాడకుంటే, విద్యావంతులుగా చైతన్యవంతులుగా మనం పోరాడకుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో మాల సామాజిక వర్గం అవకాశాలు అన్ని తుడిచిపెట్టకపోతాయి. మన జీవన మనుగడే ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉన్నది. అందుకనే ఈ సిరిసిల్ల పట్టణం ఉమ్మడి కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లానే అంటేనే ఒక చైతన్యానికి, సామాజిక విప్లవ ఉద్యమాలకి పెట్టిన పేరు.
జిల్లా.
ఈ సిరిసిల్ల జిల్లా కేంద్రం నుంచి మేము మరొకసారి వేడుకుంటా ఉన్నాం, సిరిసిల్లలో ఉన్న విద్యార్థులారా, నిరుద్యోగులారా, మీరందరూ కలిసికట్టుగా ఈ రాబోయే రోజులలో మన మాల సామాజిక విద్యార్థుల నిరుద్యోగుల హక్కులకై పోరాటంలో మీరు కూడా భాగస్వామ్యం కావాలి. మీరందరూ భాగస్వామ్యం అయితే మన హక్కులను మనం తిరిగి పొందేటందుకు, ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పేటందుకు మన సత్తా ఏందో చూపెట్టాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మనం చదువుకున్న వాళ్ళం కనుక విలేజ్లలో ఈ గ్రామ స్థాయిలో మనకు జరుగుతున్న నష్టాన్ని వివరించాల్సిన బాధ్యత కూడా మనకు ఉన్నది. యూనివర్సిటీ స్థాయిలో మనం ఎంత నష్టపోతున్నాం, విద్యార్థి దశ నుంచే మనం ఎంత నష్టపోతున్నాం, ఉద్యోగ దశలో ఉద్యోగానికి పోతే మనం ఎంత నష్టపోతున్నాం అనుభవించిన మనకు తెలుస్తుంది. కాబట్టి మన అమ్మ నాన్నలకు, అన్న చెల్లెలకు, ఈ విలేజ్లలో ఉండే ప్రతి ఒక్కరికి మనకు జరుగుతున్న ఎస్సీ వర్గీకరణ జరగడం వల్ల అన్యాయంగా మాల సామాజిక వర్గానికి రావాల్సిన 2% రిజర్వేషన్లు మనకు తక్కువ ఇవ్వడం వల్ల, 20 లోపు రోస్టర్ పాయింట్లలో జరిగిన అన్యాయం వల్ల మనకు విద్యా ఉద్యోగ ప్రమోషన్లలో కూడా అన్యాయం జరుగుతూ ఉన్నది. ఈ విషయాన్ని గ్రామాన తీసుకుపోయి మనల్ని అందరినీ చైతన్యం చేసి ఈ మన హక్కులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నదని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై మాల.